అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, అలాగే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 17న శ్రీరామనవమి పండుగ అందరూ ఆనందంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజే శ్రీరాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజిస్తారు. అయితే ఈ పండుగ రోజున శ్రీరాముడికి నైవేద్యంగా పానకము, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాటిని నైవేద్యంగా ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాం. ఎల్లుండి అంటే 17వ తారీఖు బుధవారం రోజున మనమందరం కూడా శ్రీరామనవమి పండుగను జరుపుకోవాలి. ఈసారి శ్రీరామనవమి పండుగను మనమందరము కూడా చాలా అద్భుతంగా, విశేషంగా జరుపుకోవాలని. ఎందుకంటే అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన జరిగిన తరువాత, అంటే రాముల వారి ప్రతిష్టాపన జరిగిన తరువాత వచ్చినటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి పండుగ చూడండి. 500 సంవత్సరాల నుండి మన హిందువులు ఎంతో పోరాడి పోరాడి ఎన్నో కష్టాలను అనుభవించి ఎంతోమంది ప్రాణాలను కూడా త్యాగం చేసి అయోధ్యలో మనం రామ మందిరాన్ని నిర్మించుకున్నాం. ఇది మంది హిందువుల యొక్క కల. అయోధ్యలో రామమందిరం నిర్మించబడ్డాలి. ఆ శ్రీరామచంద్రమూర్తి సింహాసనం మీద కూర్చొని మన అందరినీ పరిపాలించాలి అని మన పూర్వీకులు అంటే మన తాత ముత్తాతలు, మన తల్లిదండ్రులు ఎంతోమంది కలగన్నారు. అయినా కూడా చాలామంది మన పూర్వీకులు అయోధ్యలో రామమందిరంలో శ్రీరామ ప్రతిష్టను చూడకుండానే కన్నుమూసి ఆ స్వామిలోనికి ఐక్యమైపోయారు. కానీ మన అదృష్టం ఏమిటంటే మన అందరం కూడా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టపను కన్నుల పండుగగా దూరదర్శన్ ద్వారా వీక్షించాము. కొంతమంది అయితే అయోధ్యకు స్వయంగా వెళ్ళి శ్రీరాముణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకొని వాళ్ళ జన్మ ధన్యమయ్యేటట్లు పూజలు చేసుకున్నారు. అయోధ్యలో రామమందిరంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఒక్కటే ఉంది. సీతమ్మ వారు లేరు, లక్ష్మణ స్వామి లేడు, ఆంజనేయ స్వామి కూడా లేడు. రాముణ్ణి మాత్రమే ప్రతిష్టాపన చేశారు. ఎందుకు స్వామి అని చాలామంది సందేహం ఉంటుంది.
ఇప్పుడు రామమందిరంలో జరిగినది బాలరాముడి ప్రతిష్టాపన మాత్రమే. ఇంకా రామమందిరం నిర్మాణం జరుగుతుంది. పూర్తిగా అయోధ్య రామ మందిరం నిర్మాణం జరగడానికి ఇంకా 2 సంవత్సరాల వరకు పడుతుంది. ఆ సీతారాముల కళ్యాణ ఆంజనేయ స్వామి యొక్క ఆ విగ్రహాలని మళ్ళీ ప్రతిష్టాపన చేస్తారు. దానిపైన దశరథుడి దర్బారు, కౌసల్యాదేవి వీళ్ళందరికీ కూడా మందిరాలు కట్టి పూజలు జరుగుతాయి. ఇప్పుడు గుడి ప్రతిష్టాపన జరిగింది. బాలరాముడికి భార్య ఎక్కడి నుండి వస్తుంది? పెళ్ళైన తర్వాత కదా సీతమ్మ వారు రాముడి పక్కకు చేరేది. అందుకోసమని రాముడి ప్రతిష్టాపన మాత్రమే ఇప్పుడు జరిగింది. ఇంకా రాబోయేనటువంటి రోజుల్లో అయోధ్యలో రామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత వీరాంజనేయ స్వామి ప్రతిష్టాపన జరుగుతుంది. అప్పుడు కూడా మన మధ్య అద్భుతంగా పండుగలను జరుపుకుందాం. ఇప్పుడు మీ పండుగ రోజు మనమేం చెయ్యాలంటే అయోధ్య నుండి చాలా ఊర్లల్లోకి, చాలా ఇళ్లల్లోకి అక్షంతలు వచ్చాయి. అప్పుడు కొంతమంది అయితే అయోధ్యలో రామ ప్రతిష్టాపన జరిగిన రోజు అక్షంతల్ని తల మీద వేసుకోలేదు, ఇంటి దగ్గర దీపాలను కూడా వెలిగించుకోలేదు. ఎందుకంటే కొంతమంది మహిళలు రజస్వల దోషము చేత ఆ రోజు ఇంట్లో శ్రీరామచంద్రుని పూజ చేయలేకపోయారు. మరి కొంతమంది సూతకము ద్వారా అంటే బంధువుల్లోనూ లేకపోతే దయాదుల్లోనూ ఎవరో మరణించారని కొంతమంది ఆ యొక్క రామప్రతిష్టాపన రోజు ఇంట్లో పూజ చేసుకోలేదు. మరి కారణముల చేత, అనారోగ్య సమస్యల చేత ఆ రోజు అక్షంతల్ని తల మీద ధరించలేదు. అటువంటి వాళ్ళందరూ కూడా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు కనుక మీ ఇంట్లో ఉంటే ఈ శ్రీరామనవమి పండుగ రోజు అంటే బుధవారము రోజున 17వ తారీఖు ఉదయము శ్రీరాముడి యొక్క చిత్రపటం ఇంట్లో ఉంటే రాముల వారి ముందర చక్కగా ఆవు నేతితో దీపాలను లేకపోతే నువ్వుల నూనెతో దీపాలను వెలిగించుకోవాలి. శ్రీరామచంద్రునికి పానకము, వడపప్పు అంటే బెల్లము పానకం అంటే నీళ్ళల్లోకి కాస్త బెల్లాన్ని పొడి కొట్టి వేసి కొన్ని యాలకుల పొడి కొట్టి వేసి ఒక తులసి దళాన్ని వేసి పానకం నివేదన చేయండి. సీతారాములకు పానకం అంటే చాలా ఇష్టం. వడపప్పు నానపెట్టుకొని దోసకాయ అంతా కూడా కోసేసి వడపప్పుని చేసి స్వామివారికి నివేదన చేసి మీకు వచ్చినటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకోండి. శ్రీరామ నవమి రోజున భక్తులు సాంప్రదాయబద్ధకంగా పానకం, వడపప్పు తయారు చేసి వాటిని స్వామికి సమర్పించి ఆపై వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. పానకం వేసవిలో చేసే శ్రీరామనవమిలో పానకం తాగడం వల్ల శరీరం చల్లబడుతుంది. యాలకులలో ఉండే ఔషధ గుణాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. వడపప్పు ఇందులో ఉండే ప్రోటీన్, ఫైబర్, పీచు పదార్థాలు మూలం పప్పు తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సీతారాములకి ఇష్టమైనటువంటి మంత్రం ముఖ్యంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది మహాశక్తివంతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. ఈ మంత్రము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే విష్ణు సహస్రనామం మొత్తం చదివినటువంటి ఫలితం మనకు వస్తుంది. మనం ఎప్పుడు శ్రీరామచంద్రుణ్ణి పూజించిన సీతాదేవితో కలిపే పూజించాలి. రాముడి ఇప్పుడు కూడా శ్రీరామ అని జపించాలి. రామకోటి రాసేటప్పుడు కూడా శ్రీరామ అని మాత్రమే రాయాలి. కొంతమంది రామ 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 అని రాసుకుంటూ పోతూ ఉంటారు. పక్కన శ్రీ చేర్చాలన్నమాట. శ్రీ అంటే సీతమ్మ తల్లి, రామ అంటే రాముల వారు అన్నమాట. సీతారాములను కలిపే మనం పూజించాలి. నాకు రాముడు మాత్రమే చాలు, సీతాదేవి వద్దు అనుకుంటే మీరు శాపానికి గురి అవుతారు. నాకు సీతమ్మ మాత్రమే కావాలి, రాముడు వద్దు అనుకుంటే మీరు రావణాసురుడు అవుతారు. సీతారాములు ఇద్దరు మాకు కావాలి అనుకుంటే మీరు ఆంజనేయ స్వామి అవతారం అన్నమాట. కాబట్టి ఎప్పుడు శ్రీరామ అని మాత్రమే మనం స్వామిని ధ్యానం చేయాలి. మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, సకల శుభ ఫలితాలు దక్కుతాయి. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకం, వడపప్పు రామాలయంలో దగ్గర పంచిపెట్టండి. లేకపోతే మీ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నటువంటి మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులందరికీ కూడా పంచిపెట్టండి. పానకం వడపప్పు పంచిపెట్టినట్లయితే మనకున్నటువంటి సకల కష్టాలన్నీ కూడా సీతారాములు తొలగిస్తారు. మన దరిద్ర బాధలలో వెనుక తొలగిపోతాయి. సీతారాముల అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి పరిపూర్ణ అయినటువంటి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా తీపి పదార్థాలు అంటే నేతితో చేసినటువంటి లడ్డూలు ఇటువంటి అన్నీ కూడా శ్రీరామనవమి పండుగ రోజు పంచిపెట్టడం చాలా శుభప్రదంగా. ముఖ్యంగా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన జరిగినటువంటి రోజు అక్షంతల్ని ఎవరైతే తల మీద ధరించలేదు అటువంటి వాళ్ళు శ్రీరామనవమి పండుగ రోజు రాముల వారి పాదాల దగ్గర అక్షంతలని ఉంచి పూజ చేసి చక్కగా మీ కుటుంబ సభ్యులు తల మీద ధరించుకోండి. శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పి ధరించుకోండి. ఆడవాళ్ళు అయితే భర్త చేతికి ఇచ్చి భర్త పాదాలకు నమస్కారము చేసుకొని తల మీద వేసుకోమని చెప్పండి. ముఖ్యంగా మీ పిల్లలకు కూడా తల మీద వేయండి. కింద పడినటువంటి అక్షంతల్ని తొక్కకుండా ఒక బట్టలో శుభ్రంగా తీసుకొని ఎక్కడైనా పూల మొక్కల మొదటి భాగంలో వేయండి, తొక్కనటువంటి ప్రదేశంలో. అదేవిధంగా శ్రీరామనవమి పండుగ రోజు సాయంకాలము 5 దీపాలను వెలిగించండి. పూజ మందిరంలో 2 దీపాలు, అదేవిధంగా సింహద్వారం దగ్గర అంటే ప్రధాన ద్వారం మెయిన్ డోర్ దగ్గర తులసి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరామనవమి ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా, దానికి ప్రత్యేకంగా 5 దీపాలను వెలిగించడం చాలా మంచిది. ముఖ్యంగా రామకోటి రాయడం ప్రారంభించినటువంటి వాళ్ళు ఈ శ్రీరామనవమి పండుగ రోజు ప్రారంభిస్తే చాలా మంచిది. ఇంట్లో చక్కగా సీతారాములకు పూజ చేసి రామకోటి రాయడం ప్రారంభిస్తే చాలా శుభప్రదం. లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో పూజ జపించి అక్కడ ప్రారంభించండి. శ్రీకారం చుట్టి రామకోటి రాయడం ప్రారంభించవచ్చు. పురుషులైనా, చిన్న పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా రామకోటిని నిరభ్యంతరంగా రాసుకోవచ్చు. రామకోటి బుక్లోనే రాయాలా లేకపోతే మామూలు పుస్తకాల్లో అయినా రాసుకోవచ్చా అంటే మామూలు పుస్తకాల్లో కూడా రాసుకోవచ్చు.
ఇక మగవాళ్ళు రామకోటి రాయాలంటే ప్రతినిత్యము తలస్నానము చెయ్యాలంటే పురుషులు ప్రతినిత్యము తలస్నానం చేసే రామకోటిని రాయాలి. ఈ రామకోటి పూర్తయిన తర్వాత ఏం చేయాలి? చక్కగా ఒంటిమిట్ట రామాలయంలో స్వామివారికి పూజ జరిపించి అక్కడ పురోహితునికి ఇస్తే ఆ పుస్తకాన్ని తీసుకుంటారు. లేకపోతే భద్రాచలం వెళ్ళి సీతారాముల దర్శనం చేసుకొని స్వామివారికి పూజ జరిపించి అక్కడ మీ రామకోటి పుస్తకాన్ని సమర్పించుకోవచ్చును. అయోధ్యలో కూడా సమర్పించుకోవచ్చును. ఈ రామకోటి మనం ఎందుకు రాస్తామంటే మనం శ్రీరామ అని రాసినప్పుడు ఒకసారి మనసులో స్వామిని ధ్యానం చేసినట్లు అవుతుంది. ఓ స్మరణ చేసినట్లయితే మనకు శాశ్వతంగా వైకుంఠంలో ఒక నివాసాన్ని ఇస్తాడన్నమాట. ఆ వైకుంఠరాముడి రామకోటి రచించినటువంటి వాళ్ళు యమదర్శనం చేసుకోరు, యమలోకానికి వెళ్ళరు అని కూడా మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అంత పవిత్రమైన ఈ రామనామమును ఎందుకంటే ఓం నమో నారాయణాయ అనే అటువంటి అష్టాక్షరి మంత్రంలో ఐదవ అక్షరమైనటువంటి రా అనే అక్షరాన్ని నమఃశివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రంలో రెండవ అక్షరం అయినటువంటి మా అనే అక్షరాన్ని తీసుకొని వశిష్ఠ మహర్షి రామ అని నామకరణం చేసి ఉన్నాడు. రామనామం జపిస్తే శివకేశవల్లి ఇద్దరిని తలుచుకున్నటువంటి ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి రామకోటి రాయడం పూర్వజన్మ సుకృతం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే రాయగలరు, అందరూ రాయలేరు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ శ్రీరామనవమి పండుగ నుండి చక్కగా రామకోటి రాయడం ప్రారంభించండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.